ఎప్పుడు కూడా ఒక దొంగ లేకపోతే ఒక క్రిమినల్ లేకపోతే ఒక తప్పు చేసే తప్పు చేసే మెంటాలిటీ ఉండేవాడు సరైనటువంటి చట్టాలు ఉండాలని కోరుకోడు, లొసుగులతో కూడుకున్న చట్టాలు ఉండాలని కోరుకుంటాడు. అచ్చం బ్రిటిష్ వాడు ఇలాగే చేశాడు. వాడికంతటికి వాడు ఒకడు చట్టాలు రాసుకున్నాడు. వాడే దొంగ కాబట్టి వాడు ఏ దొంగతనం చేస్తే, ఏ దోపిడీ చేస్తే, ఏ అత్యాచారం, ఏ హత్య చేస్తే ఎలా తప్పించుకోవచ్చు అనే కోణంలో రాశాడు. షరతులు వర్తిస్తాయని అంటారు కదా, అట్లా ఆ చట్టాలే ఇప్పటి వరకు కొనసాగుతూ వస్తున్నాయి. అందులో భాగంగానే ఈరోజు కోర్టుల్లో కోట్ల కొలది కేసులు పెండింగ్లో ఉన్నాయి. తాజాగా సుప్రీంకోర్టు ప్రత్యేకించి లోక్ అదాలత్ పెడతామని చెప్పిందంట, ఈ కేసుల సంఖ్యను తగ్గించడానికి, పెండింగ్ కేసు సంఖ్యను. అయినా అది సాధ్యం కాదు, ఇప్పటికిప్పుడు తీరేది కాదు. కానీ ఎన్ని వందల కోట్లు పెట్టాలి ఎక్స్ట్రాగా. అయితే ఈ బ్రిటిష్ చట్టాల గురించి మాట్లాడుతున్నాం కదా, ఇవి మార్చబడాలి. సో ఎట్టకేలకు మొన్న లాస్ట్ టర్మ్లో ఎన్డి బీజేపీ మార్చింది, న్యాయ సంహిత అనే పేరుతో కొత్త చట్టాలను తీసుకొచ్చింది. వీటిని స్వాగతించాలి కదా. బుద్ధున్నోడు ఎవడైనా స్వాగతిస్తాడు, కానీ అడ్డంగా తిరిగేటోడే, బ్రెయిన్ అడ్డంగా తిరిగినోడు మాత్రం దీన్ని వ్యతిరేకిస్తాడు. సో తాజాగా ఇది వ్యతిరేకించిన లిస్టులో చేరినటువంటి వ్యక్తి the one and only Tamil Nadu ముఖ్యమంత్రి స్టాలిన్. స్టాలిన్ ఏమన్నాడంటే, తాజాగా ఒక లేఖ రాశారు ఆయన. ఏమని? హోంమంత్రి అమిత్ షాకు లేఖ రాశారు. సరైన చర్చలు సంప్రదింపులు లేకుండా తొందరపాటుతో కొత్త చట్టాలను రూపొందించారు అని చెప్పారు. అన్ని రాష్ట్రాల నుంచి అభిప్రాయాలను పరిగణలోకి తీసుకున్న తర్వాత కొత్త చట్టాలను సమీక్షించాలని, ప్రస్తుతానికి చట్టాలను నిలిపివేయాలని కోరారు. ఏందో అంత భయం, తప్పు చేసేటోడికి ఇలాంటి భయాలు ఉంటాయి. మూడు కొత్త చట్టాలు భారత రాజ్యాంగంలోని లిస్టు త్రీ ఉమ్మడి జాబితా పరిధిలోకి వస్తాయి. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వంతో విస్తృతమైన సంప్రదింపులు జరపాలి. అంటే ఇప్పుడు ఇప్పుడు స్టార్ట్ చేస్తే ఇంకో వంద సంవత్సరాలు కంప్లీట్ అవుద్ది విస్తృతమైనటువంటి సంప్రదింపులు. ముందు అవి ఇంప్లిమెంట్ అయితే పొరపాటు లోపాలు ఉంటే ఆ తర్వాత సవరించుకుంటూ పోవచ్చు. కానీ ఇంప్లిమెంట్ చేయడానికే వీళ్ళతో సంప్రదింపులు చేసుకుంటూ కూర్చుంటే ఇంకో వందేళ్ళైనా అది వర్కౌట్ అవ్వదు. ఇక మనం ఆ బ్రిటిష్ వాడి చట్టాలనే ఊపుకుంటూ తిప్పాలి. రాష్ట్రాలకు తమ అభిప్రాయాలను తెలియజేసేందుకు తగిన సమయం ఇవ్వలేదు. ప్రతిపక్ష పార్టీల భాగస్వామ్యం లేకుండా కొత్త చట్టాలను పార్లమెంట్ ఆమోదించింది అని స్టాలిన్ అన్నారు. కొత్త చట్టాల అమలుకు విద్యా సంస్థలతో చర్చలు అవసరం. లా కాలేజీ విద్యార్థులకు సిలబస్ సవరించాల్సి ఉంటుంది. దీనికి తగిన సమయం కావాలి. కొత్త నిబంధనల్ని రూపొందించడం, ఇప్పటికే ఉన్న ఫారంలు, నిర్వహణ విధానాలను భాగస్వామ్య విభాగాలతో సంప్రదించి సవరించడం అత్యవసరం. తొందరపడి చేయలేమని స్టాలిన్ స్పష్టం చేశారు. గతేడాది Indian Penal Code, Criminal Procedure Code, Indian Evidence Act స్థానంలో కేంద్రం మూడు కొత్త క్రిమినల్ చట్టాల అమలులో సమస్యలు ఉన్నాయని తమిళనాడు ప్రభుత్వం చెబుతోంది. వాటిల్లో ప్రాథమిక లోపాలు ఉన్నాయని స్టాలిన్ అభిప్రాయపడతా ఉన్నారు. అయితే వీటిని పరిగణలోకి తీసుకుంటుందా కేంద్రం? లేనే లేదని చెప్పొచ్చు. ఎందుకంటే అమిత్ షా చాలా బలంగా ఉన్నారు, వీటిని ఇంప్లిమెంట్ చేయాలి యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ అని. సో చూడాలి. Next news.